Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు. కీర్తన తొంభై నాలుగు పదమూడు. నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఎంత అద్భుతమైన మాట బైబిల్ గ్రంథంలో రాయించాడో చూశారు కదా. నీతిమంతుల యొక్క కష్టదినాలని దేవుడు పోగొడతాడంట, వారికి నెమ్మది కలుగజేస్తూ ఉన్నాడంట. నమ్ముతున్నారా? మీలో చాలామంది దుఃఖిస్తూ బాధపడుతూ, నేనెంతో నీతిగా నిజాయితీగా నమ్మకంగా దేవునికి జీవిస్తూ ఉన్నాను, అయినా సరే ఎందుకు నాకు ఈ కష్టాలు, శ్రమలు, బాధలు అని మీరు అనుభవిస్తున్నటువంటి మరి శ్రమలను బట్టి కష్టాలను బట్టి మాట్లాడుతున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, నీతిమంతుల కష్ట దినములను నేను పోగొడతాను, వారికి నెమ్మది కలుగజేస్తాను అంటున్నాడు. అది నీ కొరకే, నీతోటే మాట్లాడుతున్నాడు దేవుడు. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మదినిచ్చినందుకు నీకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నమ్మ పరమ తండ్రి. Amen, amen, amen.